వరలక్ష్మి వ్రతం అయితే ఫోర్ డేస్లో వచ్చేస్తుంది కదండి. మామిడాకులు అయితే దొరకవు అసలు మనకి, దొరికినా కానీ డబ్బులు పెట్టుకొని కొనుక్కోవాలి. పూలు ఆకులు అయితే కొనటం తప్పదు కదా. ఈరోజు పూలతో అలాగే ఆకులతో అయితే సింపుల్గా గుమ్మానికి తోరణం ఎలా కట్టేయాలో చూపించేస్తాను. చాలా ఈజీ అండి. ఫస్ట్ ఒక ప్లాస్టర్ తీసుకొని ఇట్లాగా పొడుగ్గా పెట్టుకొని పైన తొడిమలు కింద ఆకులు అన్నీ సమానంగా కట్ చేసుకొని ఇట్లాగైతే ప్లాస్టర్కి అంటించుకున్నాం అనుకోండి, సింపుల్గా అయిపోతుంది. పైన కొంచెం డిజైన్గా ఉండటానికి నేనైతే డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అది పెట్టుకొని ఇట్లా ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. అదొక రకం ఇదొక రకం. మధ్యలో మెయిన్ దగ్గర వచ్చేటప్పటికైతే రెడ్ కలర్ ఫ్లవర్ పెట్టుకున్నాను, డిఫరెంట్గా కనిపించాలని చెప్పి. ఇదైతే చాలా సింపుల్గా తొందరగా అయితే అయిపోయింది. నాకైతే ఎప్పుడు అసలు మామిడి తోరణాలు కడటానికి కుదరనే కుదరదు, లేట్ అయిపోతూ ఉంటుంది. కానీ ముందు రోజు మాత్రం చాలా సింపుల్గా ఇది చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయితే తోరణం అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఫస్ట్ ఫస్ట్ దేవుడికి పెడదాం అనిపించింది నాకు తోరణము, అందుకని చెప్పి నేను దేవుడి గుడికి అయితే అందంగా పెట్టేసుకున్నాను. లుక్ అయితే చేంజ్ అయిపోయింది కదా చాలా. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.